అమ్మ నాకు కొత్త బట్టలు కొన్నది, అందుకే ఆనందం అంతా. ఎలా ఉందో కమెంట్ చేయండి నా డ్రెస్. ఉగాది శుభాకాంక్షలు. ఏంటి మంచి స్మెల్ వస్తుంది? అమ్మ ఉగాది పచ్చడి చేస్తున్నారా? నాకు కూడా పంపించండి, నాకు చాలా ఇష్టం. తిని టేస్ట్ చూసి చెప్తాను ఎలా చేశారో అమ్మ. కానీ ఉగాది అంటే ఏంటో తెలుసా? తెలియపోతే నేను ఉన్నాను కదా మీకు చెప్పడానికి, చెప్పేస్తాను మొత్తం. ఇదిగో ఈ ఉగాది పచ్చడి చూసారా? అన్ని ఐటమ్స్ కాకుండా ఇది డిఫరెంట్గా ఉంటుంది, ఎందుకంటే అన్ని రుచులు కలిపేసి ఉంటాయి దీనిలోని. ఒక్కొక్క రుచి గురించి నేను చెప్తాను, నాకు ఎలా తెలుసు అంటే ఇది కూడా మా బామ్మ చెప్పింది. మరి అందులో ఉండే తీపి అనమాట, అంటే బెల్లం వేస్తాం కదా. ఓ ఇది సంతోషం అంటే లడ్డు తిన్నట్లు ఫుల్ హ్యాపీగా ఉంటుంది తీపి. పులుపు అంటే చింతపండు. ఏంటో ఇది టేస్ట్ వేరేగా ఉంది. జీవితంలోని చిన్న చిన్న సవాళ్ళకి సిద్ధంగా ఉండమని చెప్తాను అనమాట. వేపపోతు అనమాట, చేదు. అయ్యో పాపం, ఇది చేదు అనుభవాలు అనమాట. ఎలా ఉన్నా కానీ ఇది కూడా మంచిదే, చేదు అనుభవాలు ఉండడం కూడా. అప్పుడే మంచి అనుభవాలు వాల్యూ తెలుస్తుంది మనకి. కారం, మిరపకాయ, అయ్యో అగ్నిపర్వతం, ఇది కోపము ఆవేశము, కానీ అవసరమైనప్పుడు కోపం ఉండడం మంచిదే. ఉప్పు, అమ్మ ఇది జీవితానికి అన్ని కరెక్ట్గా ఉండేలా చూసుకుంటుంది అనమాట. ఇది ఎక్కువ కాకూడదు, తక్కువ కాకూడదు. అసలు ఉప్పు లేకపోతే జీవితానికి రుచే లేదు, కూరలో లేనట్టు. వగరు, ఇదేంటి కొత్త రుచి? జీవితంలో ఆశ్చర్యకరమైన కొత్త అనుభవాలు సూచిస్తుంది. మన దాంట్లో కొత్త కొత్తగా ఏమన్నా మనకు షాకింగ్ తగులుతుంటాయి కదా, అవన్నీ ఒకటనమాట. దీన్ని బట్టి మీకు అర్థమైంది ఏంటి? ఈ అన్ని రకాల రుచులు ఉంటేనే మన జీవితం, అలాగే ఉగాది పచ్చడి కూడానే. ఉగాది అంటే మన తెలుగు సంవత్సరం అనమాట. మన న్యూ ఇయర్ చేసుకుంటాం కదా, అది ఇంగ్లీష్ది, ఇది మన తెలుగు సంవత్సరం అనమాట. మన భారతదేశానికి ఉగాది ఏమో న్యూ ఇయర్ లాగా మనం ఏదన్నా కొత్తగా మొదలు పెట్టాలి ఈ సంవత్సరంలోనే. ఇప్పుడు చెప్పండి, మీరు ఈ ఉగాదిని ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో కమెంట్లో చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను. అయ్య బాబాయ్, మీకు ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే నాకు ఉగాది పచ్చడి అయిపోతుంది, అక్కడ నాకు తినేస్తున్నారు వాళ్ళందరూ. సరే అండి, బాయ్. మళ్ళీ వచ్చి వీడియోలో కలుసుకుందాం. మేము ఉగాది పచ్చడి తినేసి మేము సినిమాకి వెళ్తున్నాం మేమందరం కలిసి. మీరేం చేస్తున్నారో కమెంట్ చేయండి. బాయ్. అందరికీ మరొక్కసారి హ్యాపీ ఉగాది.